భారత క్రికెట్ జట్టు స్పిన్నర్లలో ముఖ్యమైన వారిలో Ravichandran Ashwin ఒకరు. ఇప్పటి వరకు Ravichandran Ashwin పైన వివాదాలు పెద్దగా లేవు. అలాంటి అశ్విన్ ఈ IPL లో ఒక వివాదంలో చిక్కుకున్నాడు. Mankading ద్వారా జాస్ బట్లర్ను అవుట్ చేయడం ఈ వివాదానికి ప్రధాన కారణం. దీనిపై చాలా మంది క్రికెట్ నిపుణులు స్పందిస్తున్నారు. ఇదే విషయమై IPL చైర్మన్ రాజీవ్ శుక్లా స్పందిస్తూ కోల్కతాలో జరిగిన ఒక IPL సమావేశంలో Mankading విధానాన్ని పాటించవద్దని కోహ్లీ, ఎంఎస్ ధోనీలతో కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. బౌలర్ అలా అవుట్ చేయకూడదు అని అనుకున్నామని వివరణ ఇచ్చారు. అశ్విన్ చేసింది సరైన పద్ధతి కాదని అర్థం వచ్చేలా ట్వీట్ చేశారు. ఇక ఇదే విషయమై మాజీ క్రికెటర్ Rahul Dravid స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అశ్విన్ చేసింది ఖచ్చితంగా ఆటలో భాగమే, అది అతని ఇష్టం. అశ్విన్ వ్యవహరించిన విధానం క్రికెట్ నియమావళికి లోబడి ఉంది. కానీ అశ్విన్ వెంటనే బట్లర్ని అవుట్ చేయకుండా మొదటిసారి హెచ్చరిక చేసి ఉంటే బావుండేదనేది నా వ్యక్తిగత అభిప్రాయమని చెప్పుకొచ్చాడు. కానీ ఈ ఒక్క వ్యవహారాన్ని చూసి అశ్విన్ వ్యక్తిత్వాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం మాత్రం తప్పు. అతడు క్రికెట్ నిబంధనలను ఏమీ అతిక్రమించలేదు. కొంతమంది దృష్టిలో అతను చేసింది తప్పు కావచ్చు, మరికొంతమంది దృష్టిలో అతను చేసింది రైట్ అవ్వొచ్చని వివరణ ఇచ్చాడు ద్రావిడ్. మొత్తానికి అశ్విన్ వ్యవహరించిన విధానం సమయస్ఫూర్తికి నిదర్శనమని కొంతమంది వ్యాఖ్యానిస్తుంటే మరికొంతమంది తప్పు పడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.